శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జీవితంలో ప్రతి వ్యక్తి కూడా ఒక సొంత ఇంటినైనా కూడా కొనుక్కోవాలి అని కోరుకుంటూ ఉంటారు. ఆ సొంత ఇంటిని కూడా కొనుక్కోలేక బాధపడేవారైతే చాలామందే ఉన్నారు. అటువంటి వారు ఈ పరిహారాన్ని చేసినట్లయితే తప్పకుండా మీ పేరు మీద ఆస్తులు అనేవి మీరు కొనుక్కుంటారు. జీవితంలో తొందరగా ఆస్తులు సంపాదించాలి అంటే మీకు ఇప్పటికే ప్రాపర్టీస్ ఉండి ఆ ప్రాపర్టీస్ ఇంకా రెట్టింపు అవ్వాలి అని మీరు కోరుకున్నప్పుడు మీకు రావలసిన ప్రాపర్టీస్ ఎక్కడ నుండైనా రావలసినవి, ఎక్కడ నుండైనా ఇరుక్కుపోయిన ప్రాపర్టీస్ మీకు రావాలి అని అనుకున్నప్పుడు ఒక శక్తివంతమైన పరిహారాన్ని పాటించినట్లయితే ఆ పరిహారం వలన మీకు ప్రాపర్టీకి సంబంధించిన ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. అందరూ కూడా ప్రాపర్టీస్ను కొనుక్కోవాలి అని అనుకుంటారు. వాళ్ళ పేరు మీద ఒక భూమి కానీ ఒక పొలం కానీ ఏదో ఒకటి ఉండాలి అని కోరుకుంటారు. అలా లైఫ్లో ప్రాపర్టీస్ అనేవి తొందరగా కొనుక్కోవాలి అని కోరుకునేవారు గురువారం రోజున పాటించవలసిన శక్తివంతమైన పరిహారం ఒకటి ఉంది. ఆ పరిహారం ఏమిటి అంటే, గురువారం రోజున ఐదు రావి చెట్టు ఆకులను తీసుకోండి. ఈ ఐదు రావి చెట్టు ఆకుల మీద చందనంలో కొద్దిగా నీటిలో నీటితో తడిపి చందనాన్ని ఆ రావి ఆకుల మీద బొట్టులాగా పెట్టండి. పెట్టిన తర్వాత ఎక్కడైతే పారే నీళ్లు ఉంటాయో అక్కడికి తీసుకుని వెళ్ళి ఈ రావి ఆకులను ఆ పారే నీటిలో విడిచిపెట్టేయండి. ఈ విధంగా కనీసము మూడు గురువారాలు చేస్తే క్రమక్రమంగా ప్రాపర్టీస్ కొనేటటువంటి యోగము అనేది తొందరగా మీకు లభిస్తుంది. అయితే గురువారము పుష్యమి నక్షత్రంతో కలిసి వచ్చిన యోగాన్ని గురు పుష్య యోగము అని అంటారు. ఏ రోజైతే గురువారము పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తుందో ఆ రోజు మాత్రము ఖచ్చితంగా ఈ పరిహారాన్ని మిస్ అవ్వకుండా చేసుకోండి. అలా చేసినప్పుడు ఈ పరిహారము అనేది కొన్ని వంద రెట్లు ఎక్కువగా ప్రయోజనాలను కలిగింపచేస్తుంది. అప్పుడు మీరు తొందరగా ప్రాపర్టీస్ అనేవి కొనుక్కోగలుగుతారు. అలాగే మీకు వీలైనప్పుడు సాయంకాలము సూర్యాస్తమయం సమయంలో పాటించవలసిన ఇంకొక శక్తివంతమైన పరిహారం కూడా రహస్య పరిహార శాస్త్రంలో చెప్పబడింది. మీరు ప్రాపర్టీస్ని తొందరగా కొనుక్కోవాలి అన్నా, మీ తల్లి తరపు నుండి కానీ తండ్రి తరపు నుండి కానీ ఏదైనా ప్రాపర్టీస్ తొందరగా రావాలి అన్నా, లేదా అత్తగారి వైపు నుండి కానీ మామగారి వైపు నుండి కానీ ప్రాపర్టీస్ మీకు రావాలి అని అనుకున్నప్పుడు, లేదా అన్నదమ్ముల మధ్య లేదా అక్క చెల్లుల మధ్య ఏదైనా ఆస్తి తగాదాలు నలుగుతూ ఉన్నా తొందరగా మీకు ఆ ప్రాపర్టీస్ రావాలి అని అనుకున్నప్పుడు, ఎలాంటి సిచ్యువేషన్ అయినా కూడా మీకు ప్రాపర్టీస్ అనేవి తొందరగా రావాలి అని అనుకున్నట్లయితే సాయంకాలము సూర్యాస్తమయ సమయంలో ఒక అర లీటరు ఆవు పాలను తీసుకోండి. ఈ అర లీటరు ఆవు పాలు తీసుకుని వాటిల్లో తొమ్మిది తేనె చుక్కలను వేయండి. మీ ఇంటి పై భాగానికి వెళ్ళి పై భాగంలో అన్ని దిక్కుల వైపు ఈ పాలను కొద్ది కొద్దిగా అలా చల్లండి. ఆ తర్వాత మీ ఇంట్లోనికి రండి. ఇంట్లో ఉన్న అన్ని దిక్కులలో కూడా ఈ పాలను అలా చల్లుతూ ఉండండి. అంటే అన్ని గదులలో అన్ని దిక్కులలో ఈ పాలను చల్లుతూ ఉండాలి. ఆ తర్వాత మిగిలిన పాలను మీ ఇంటి ముందు దారలాగా పొయ్యండి. ఇలా గురువారం సాయంత్రము లేదా శుక్రవారం సాయంత్రము వీలైనప్పుడల్లా చేస్తూ ఉన్నట్లయితే కనీసము ఇరవై ఒక్కసార్లు చెయ్యాలి. ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటించినట్లయితే ప్రాపర్టీస్ కొనే యోగము అనేది తొందరగా లభిస్తుంది. అలాగే ఎవరైనా తొందరగా ప్రాపర్టీస్ కొనే యోగం రావాలి అంటే ఆదివారం పూట ఆవుకి బెల్లాన్ని తినిపిస్తూ ఉండాలి. అమావాస్య తిథి ఉన్న రోజున ఎవరికైనా మీ చేతులతో భోజనాన్ని పెట్టాలి. మీ చేత్తో భోజనాన్ని పెట్టడము అంటే ఆకలిగా ఉన్న వ్యక్తికి మీరు భోజనం సప్లై చెయ్యాలి. అమావాస్య రోజు ఆకలిగా ఉన్న వ్యక్తికి మీరు భోజనాన్ని పెట్టినట్లయితే ప్రాపర్టీస్ కొనే యోగము అనేది మీకు తొందరగా వస్తుంది. అలాగే గురువారం రోజు ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకుని దగ్గరలో ఉన్న ఏదైనా ఆలయానికి వెళ్ళండి. ఆ ఆలయంలో తులసి మొక్క ఎక్కడ ఉందో చూడండి. తులసి మొక్క ఆలయంలో దగ్గరలోనే మీకు కనిపిస్తూ ఉంటుంది. ఆ తులసి మొక్క దగ్గరలో పెరిగిన గడ్డిని కోసి ఆ గడ్డిని ఈ పసుపు రంగు వస్త్రంలో మూటకట్టి ఆ మూట ఇంటికి తెచ్చుకొని మీ పూజా మందిరంలో పెట్టుకోండి. అప్పుడు ప్రతిరోజు కూడా ఆ మూటకు ధూపాన్ని వేస్తూ ఉంటే మీకు ప్రాపర్టీస్ కొనే యోగము అనేది చాలా తొందరగా వస్తుంది. అలాగే మీకు తల్లిదండ్రుల వైపు నుండి పెద్ద పెద్ద ప్రాపర్టీస్ రావాలి అని అనుకున్నప్పుడు, లేదా మీ సోదరి సోదరుల నుంచి కానీ లేదా అత్తవారి తరపు నుండి కానీ ప్రాపర్టీస్ రావాలి అని అనుకున్నప్పుడు గవ్వల మీద చుక్కలు ఉంటూ ఉంటాయి, మీరు చూసే ఉంటారు. అటువంటి గవ్వలను మీరు తెచ్చుకోండి. రంగురంగుల చుక్కలు ఉంటాయి గవ్వల మీద. అటువంటి గవ్వలను మీరు ఏరుకుని తెచ్చుకోవాలి. ఆ గవ్వలను మీరు గట్టిగా నూరండి. నూరినట్లయితే ఆ గవ్వల నుండి పొడి వస్తుంది. ఆ పొడిని తీసుకుని వెళ్ళి ఎవరి నుంచైతే మీకు ప్రాపర్టీస్ రావాలో వాళ్ళ ఇంటి ముందు అలా గవ్వల పొడిని చల్లిరండి. ఇలా కనీసము ఏడు సార్లు చెయ్యాలి. ఇది రహస్య తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పబడింది. శక్తివంతమైన పరిహారము. మీకు ఎవరి నుంచి అయితే ప్రాపర్టీస్ రావాలో వాళ్ళ ఇంటి ముందు ఏడు సార్లు ఇలా చుక్కలు ఉన్న గవ్వల పొడిని చల్లినట్లయితే వాళ్ళంతట వాళ్లే మీకు తొందరగా ప్రాపర్టీస్ అనేవి మీ ప్రాపర్టీస్ మీకు ఇస్తారు. అలాగే కొంతమందికి ఏంటంటే పెద్దవాళ్ళు భూమి లోపల నిధులు దాచిపెడుతూ ఉంటారు. అలా భూమి లోపల నిధులు దాచిపెట్టారేమో, చాలా ధనం ఉందేమో అన్న అనుమానం ఉన్నవాళ్ళు ఎవ్వరైనా సరే రెండు రంగులు ఉన్నటువంటి గవ్వలను తీసుకోండి. ఆ గవ్వల మీద రెండు రంగులు ఉండాలి. ఒక పసుపు రంగు, ఒక్కొక్కటి బ్రౌన్ కలర్, ఇంకా లైట్ ఎల్లో కలర్ షేడ్లో కూడా ఉంటాయి. గవ్వలను మనకు చూసినప్పుడు తెలుస్తుంది. రెండు రంగులలో ఉన్న గవ్వలను తీసుకొని ఇరవై ఒక్క గవ్వలను తీసుకోవాలి. ఆ ఇరవై ఒక్క గవ్వలను కూడా మీరు నూరాలి. అవి పొడిలాగా తయారు చెయ్యాలి. ఆ గవ్వల పొడిని మీ ఇంట్లో ఒక్కొక్క గదిలోనూ కూడా చల్లుతూ ఉండండి. ఏ గదిలో అయితే మీరు పొడిని చల్లినప్పుడు కొద్దిగా శబ్దం వినపడుతుందో ఆ గదిలో, ఆ ప్రదేశంలో నిధి ఉన్నట్లుగా రహస్య తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పబడింది. మీకు ప్రాపర్టీస్ రావాలి అని కోరుకునేవారు ఈ పరిహారాలను పాటించండి. అతి తొందరగా ప్రాపర్టీస్ కొనే యోగాన్ని సిద్ధింపచేసుకోండి. ఇప్పుడు మనము ఇంట్లో ఎటువంటి మొక్కలు ఉంటే అఖండ ఐశ్వర్యాన్ని పొందవచ్చు అనే విషయాన్ని కూడా మనం ఈ వీడియోలోనే తెలుసుకుందాము. ఆ మొక్కలు ఇంట్లో ఉంటే ఇంట్లో ఉన్న వారి అందరికీ కూడా విశేషంగా లక్ష్మీ కటాక్షము అనేది కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందుల నుండి సులభంగా బయటపడవచ్చు. అనేక మార్గాలలో ఆదాయం పెరుగుతుంది. అప్పులన్నీ తీరిపోతాయి. మొండి బకాయిలు తొందరగా వసూలవుతాయి. ఈ ఐదు మొక్కలలో మొట్టమొదటి మొక్క తులసి మొక్క. ఎవరైనా సరే ఇంట్లో కృష్ణ తులసి గాని లక్ష్మీ తులసిని గాని పెంచుకోవాలి. అలా పెంచుకుంటే లక్ష్మీ కటాక్షము అన్నది విశేషంగా కలుగుతుంది. రెండవది మారేడు పత్రి. ప్రతి ఇంట్లోనూ కూడా మారేడు మొక్క తప్పనిసరిగా ఉండాలి. ఏ ఇంటి ఆవరణలో అయితే మారేడు మొక్క పెంచుతూ ఉంటారో ప్రతి శుక్రవారము కూడా మారేడు మొక్క దగ్గర దీపాన్ని పెట్టి శ్రీవృక్షాయే శ్రీనివాసాయే నమః అని పదకొండు సార్లు చదువుకుంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి గల్లు గల్లుమంటూ నాట్యం చేస్తుంది. ఆ తర్వాత మూడవ చెట్టు ఉసిరిక చెట్టు. ఈ ఉసిరిక చెట్టు పెద్ద ఉసిరి అని కూడా అంటారు. ఈ పెద్ద ఉసిరిని ఇంటి ఆవరణలో పెంచినట్లయితే లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహము అనేది ఆ కుటుంబానికి తప్పకుండా కలుగుతుంది. ఆ తర్వాత నాలుగవ చెట్టు అరటి చెట్టు. ఏ ఇంటి ఆవరణలో అయితే అరటి చెట్టుని పెంచుతారో ఆ ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు. ధనపరమైన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఆఖరి చెట్టు ఐదవ చెట్టు కలబంద మొక్క. ప్రతి ఇంట్లోనూ కూడా కుండీలలో కలబంద మొక్క అనేది తప్పనిసరిగా పెంచుకోవాలి. కలబంద చెట్టు దగ్గర సాయంకాలం పూట అగరబత్తీలు వెలిగించి హారతిని ఇచ్చినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. కాబట్టి ప్రతి ఇంటి ఆవరణలోనూ కూడా ఈ ఐదు మొక్కలు, అలా వీలు కాని పక్షంలో ఈ ఐదింటిలో వీలైన మొక్కలను మీరు పెంచుకున్నట్లయితే ధనపరంగా ఎలాంటి సమస్యలు కూడా లేకుండా ఉంటాయి. ఎలాంటి కష్టాలు వచ్చినా సరే దానితో పాటు నాగవల్లి మొక్కను ఇంటి ఆవరణలో పెంచడం చాలా మంచిది. నాగవల్లి అంటే తమలపాకుల తీగ. ఏ ఇంటి ఆవరణలో అయితే తమలపాకు తీగను పెంచుతారో ఆ ఇంట్లో వాళ్ళకి డబ్బు పరంగా సమస్యలు ఉండవు, ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఈ తమలపాకుల తీగ అనేటటువంటిది ఆంజనేయ స్వామికి చాలా ఇష్టము. అందుకే ఖచ్చితంగా మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ దగ్గర తమలపాకు తీగను పెంచండి. ఆ ఇంటి ఎంట్రన్స్ పైన ఆంజనేయ స్వామి వారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోండి. అలా చేసుకుంటే ఖచ్చితంగా ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎలాంటి సమస్యలైనా సరే ఆ సమస్యల నుంచి మీరు తొందరగా బయటపడతారు. ఎవరి ఇంటి ఆవరణలో అయితే మెయిన్ ఎంట్రన్స్ ముందు తమలపాకు తీగను పెంచుతారో ఆ ఇంట్లో వాళ్లకు అనేక మార్గాలలో ఆదాయం పెరుగుతుంది. శత్రు బాధలను తగ్గి తగ్గించుకోవచ్చు. నరఘోష, నరపీడ, దృష్టి దోషం నుంచి కూడా సులభంగా బయటపడవచ్చు. కాబట్టి ఇలా ప్రత్యేకమైనటువంటి మొక్కలను పెంచడము సకల శుభాలను కూడా సిద్ధింపచేస్తుంది. అదేవిధంగా మారేడు మొక్క దగ్గర దీపాన్ని పెట్టడంతో అందువలన ఇటువంటి ప్రత్యేకమైన మొక్కలను పెంచడం వలన సకల శుభాలను కూడా పొందవచ్చు. మారేడు మొక్క దగ్గర దీపాన్ని పెట్టడంతో పాటుగా బుధవారం పూట ఉసిరి చెట్టు దగ్గర కూడా దీపాన్ని పెట్టండి. ఉసిరి చెట్టు దగ్గర దీపాన్ని పెట్టి ఓం విష్ణు రూపిణి దాత్రే నమః అనే మంత్రాన్ని చదువుకోవాలి. ఉసిరిక చెట్టు దగ్గర దీపం పెట్టినప్పుడు ఓం విష్ణు రూపిణి దాత్రే నమః అని జపించుకోవాలి. ఇలా చేయడం ద్వారా మొక్కలు సకల దేవతా స్వరూపులు కాబట్టి లక్ష్మీ కటాక్షాన్ని సులభంగా పొందవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.